ఆ సంఘాలకు డబ్బులు ఇస్తారు. దీని ద్వారా ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, మన పనులు వస్తాయి. ఒక వ్యాన్ వచ్చింది, ఈ వ్యాన్ ద్వారా పబ్లిసిటీ, ప్రచారము, అయ్యా పీచరాగడ వాటర్ షెడ్ అంటే ఏంది, ఈ వాటర్ షెడ్ వల్ల కలిగే లాభాలు ఏంటి, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాబోయే తరం ఏ రకంగా బ్రతుకుతుంది అనే ఒక ఆలోచనతోటి ఈ వాటర్ షెడ్ కొత్త పథకం కాదు, చాలా పాత పథకం. ముఖ్యంగా ఎక్కడైతే లేదా ప్రకృతి వనరులు తక్కువ ఉన్నాయో, నీటి వనరులు తక్కువ ఉన్నాయో, ఇప్పుడు మంజిరా మన దిక్కు లేదు, సింగూరు మన దిక్కు లేదు. ఈ ప్రాంతంలో ఏ నిర్ణయం తీసుకొని ఏ పథకం తీసుకొస్తే మన ప్రాంత రైతులు, రైతు కూలీలు, మహిళలు, చదువుకున్న పిల్లలు అందరూ కూడా రేపొద్దున సమాజంలో ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కగలుగుతారనే ఒక సదుద్దేశంతో ఈ ప్రాంతానికి వాటర్ షెడ్ ఇవ్వడం జరిగింది. పనులు మొదలైనవి, ప్రచారం మొదలైంది. మళ్ళీ మహిళలకి ఈరోజు కోటి యాభై ఆరు లక్షల రూపాయలు చెక్ ఇవ్వదు ఇస్తున్నాము. ఇంకా మీరందరూ కూడా మీ బాధ్యత. మన సమాజం ఏం నమ్ముతుందంటే అమ్మాయి చదువు ఇంటికి వెలుగు అంటది. మగ పిల్లవాడు ఎంత చదువుకున్నా చదువు.